Hi, welcome back to our channel. చాలామంది నాకు కామెంట్లు చేస్తున్నారు Shrestha గురించి. Shrestha ఎవరికైతే ర్యాంకులు వచ్చినాయో వాళ్ళందరూ నాకు కామెంట్ చేస్తూనే ఉన్నారు. ఒక అతనికి 6600 ర్యాంక్ వచ్చిందన్నారు, ఇంకో అతనికి 5900 ర్యాంకు, ఇంకొక అతనికి 3000 ర్యాంకు, ఇంకొక పాపకి 592 ర్యాంకు, ఒక పాపకి 150 ర్యాంకు, అట్లా ర్యాంకులు వస్తున్నాయి. మీ ర్యాంకు గురించి అసలు వదిలేసేయండి. మీకు ఎంత ర్యాంక్ వచ్చినా కానీ కౌన్సిలింగ్ పార్టిసిపేట్ చేయొచ్చు. అదొకటి మైండ్లో పెట్టుకొని చాలు. ఎందుకంటే అందరూ Shresthaలో జాయిన్ అయిపోతారంటే అది అబద్ధం. అందరూ జాయిన్ అవ్వరు, కొంతమంది జాయిన్ అవుతారు. మళ్ళా సీట్స్ ఆగుతాయి. ఆ సీట్స్ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ ఫార్వర్డ్ చేస్తారు. మీరు దానికోసం ఎలాంటి వరి పెట్టుకోవద్దు. 1000 లోపు ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆంధ్రాలో పక్కా సీటు వచ్చిద్ది. 1000 ఎబో ఉన్న వాళ్ళకి ఫస్ట్ కౌన్సిలింగ్ రాకపోయినా, ఫస్ట్ కౌన్సిలింగ్ వాళ్ళు ఆగిపోయి డ్రాప్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి సెకండ్ కౌన్సిలింగ్లో వాళ్ళకి ఇస్తారు. అలాగే మీకు ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఆ Shresthaలో ఫస్ట్ కౌన్సిలింగ్ అంటే లాస్ట్ ఇయర్ జరిగింది చెప్తున్నాను మీకు. Shresthaలో ఫస్ట్ కౌన్సిలింగ్ ఎవరైతే సీటు వచ్చి వాళ్ళు ఆ సీటు తీసుకొని స్కూల్కి జాయిన్ అవ్వకపోతే సెకండ్ కౌన్సిలింగ్లో వెళ్దామని అనుకుని ఎవరైతే ఉన్నారో వాళ్ళ అర్హత వాళ్ళకు ఉండదు. ఫస్ట్ కౌన్సిలింగ్ సీట్ వస్తే ఖచ్చితంగా జాయిన్ అవ్వాలి, లేదంటే ఆ సీట్ క్యాన్సిలేషన్ చేసుకొని వెళ్ళిపోవటమే. అంతేగాని నేను ఫస్ట్ ఇయర్ నా స్కూల్ నచ్చలేదు అని వెనక్కి వచ్చేసి సెకండ్ కౌన్సిలింగ్లో నేను మళ్ళీ సీట్ తీసుకు మళ్ళీ పార్టిసిపేట్ చేస్తా, మళ్ళీ ఇంకో వేరే స్కూల్ పెట్టుకుంటా అంటే అది జరిగిన పని. లాస్ట్ ఇయర్ ఇదే జరిగింది. ఎలా ఫస్ట్ కౌన్సిలింగ్లో ఏమి పెట్టుకోకుండా అలా సైలెంట్ ఉండిపోయి సెకండ్ కౌన్సిలింగ్ పెట్టుకుంటే సీట్ వచ్చిద్ది. ఆ సెకండ్ కౌన్సిలింగ్ సీట్ తీసుకుని వెళ్ళిపోవచ్చు. లేదు ఫస్ట్ కౌన్సిలింగ్ పెట్టుకొని సీట్ తీసుకొని వెళ్ళిన తర్వాత నేను నా స్కూల్ నచ్చలేదు మళ్ళీ సెకండ్ కౌన్సిలింగ్కి వెళ్తా అంటే అది లాస్ట్ ఇయర్ అయితే ఇప్పుడు లేదు. మరి లాస్ట్ ఇయర్ అయితే ఇలాగే ఈ ప్రాసెస్ ఇలా జరిగింది. ఈ ఇయర్ మాత్రం ఎలా ఉందో నాకైతే తెలియదు. మీకు ఒక సీట్ వచ్చిన తర్వాత ఆ స్కూల్లో కనుక్కోవచ్చు, లేదంటే మెయిల్స్ ఏమైనా ఉంటే Shrestha సంబంధించిన మెయిల్స్ ఉంటాయి. ఆ మెయిల్స్కి మీరు ఫార్వర్డ్ చేసి కనుక్కోవచ్చు ఎలా ఉంది ప్రాసెస్, ఎలా జరుగుతుంది అనేది. నేనైతే సీట్స్ మీకు ర్యాంకుల గురించి సీట్స్ గురించి మాత్రం చెప్తున్నాను. అయితే నాకు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ నేను చూశాను కాబట్టి మీకు వివరంగా చెప్తున్నాను. మళ్ళీ మీకు లిస్ట్ అనేది ఆ కౌన్సిలింగ్ ముందు మీకు లిస్ట్ వదులుతారు. ఆ లిస్ట్లో నేను నా పాత వీడియోలో పెట్టిన లిస్టులు సేమ్ యాజ్ టీజ్గా అయ్యే స్కూల్స్ వస్తాయి. మహా అయితే 2-3 స్కూల్స్ యాడ్ అవుతాయేమో, అంతేగా, అంతమించి పెద్ద తేడా అయితే ఏముండదు. కాబట్టి మీకు అంత గట్టిగా చెప్తున్నాను. మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. అంటే నేను చెప్పే ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇంతకుముందు ఒక అతను అక్కడ జాయిన్ అయ్యాడు, ఒక బాబు అక్కడ జాయిన్ అయ్యాడు. ఆ జాయిన్ అయిన అతని గురించి చెప్తున్నాను. ఏం లేదు, అది అతను కర్ణాటకలోని మాణిక్య పబ్లిక్ స్కూల్ అని చెప్పి ఆ స్కూల్లో జాయిన్ అయ్యాడు. ఆ 200 హ్యాకర్స్లో ఉంటుందని అందరూ హ్యాపీగా వెళ్ళారు. ఆ స్కూల్లో 1500 ర్యాంక్ వచ్చినా తీసుకుంటారు, 2000 ర్యాంక్ వచ్చినా తీసుకుంటారు. వాళ్ళు Shrestha కోసమే పెట్టినట్టుంది ఆ స్కూలు. ఖచ్చితంగా ఫ్రీ సీట్ కావాలంటే మీకు ఖచ్చితంగా మీరు చదువుకోవాలి ఫ్రీ సీట్లు అనుకుంటే the best Manikya public school వెళ్ళిపోవచ్చు, కళ్ళు మూసుకుని వెళ్ళిపోవచ్చు. కానీ వాళ్ళు మనీ ఖచ్చితంగా అడుగుతారు. 20,000 నుంచి 30,000 ఈజీగా అడుగుతారు. ఎలాంటి రిసిప్ట్ కూడా ఇవ్వరు. 4 సంవత్సరాలు 4 20,000 కట్టుకోవాలి, లేదంటే 4 30,000 కట్టుకోవాలి. అక్కడ ఇంటర్మీడియట్ కూడా ఉంది. వాళ్ళు ఎక్కువ స్పోర్ట్స్కి ప్రయారిటీ ఇస్తారు. పాస్ పర్సంటేజ్ కూడా చాలా తక్కువ ఉంది. ఇవన్నీ నేను ఒకసారి నెట్ సెర్చ్ చేశాను. అలాగే అందుకే మీకు చెప్తున్నా, 80% పాస్ పర్సెంటేజ్ వాళ్ళది. అలాగే స్పోర్ట్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు వాళ్ళు. ఇలాగ మీరు కూడా స్కూల్ గురించి తెలుసుకోండి. రేపు స్కూల్ లిస్ట్ ఇస్తారా? సేమ్ లిస్టే వచ్చిద్ది. నేను పెట్టిన లిస్టే వచ్చిద్ది. అంటే ఇది బిఫోర్ ఇయర్ కాబట్టి ఈ ఇయర్, నెక్స్ట్ ఇయర్ కూడా సేమ్ స్కూల్సే వస్తాయి. మీకు నెల్లూరు దగ్గరలో అక్షర అని, కాకినాడ దగ్గరలో గ్రీన్ ఫీల్డ్ ఇంటర్నేషనల్ స్కూల్ అని, వైజాగ్లో ఎంఏ వరల్డ్ అని చెప్పి, నర్సాపూర్లో జేసిక్లీ అని చెప్పి స్కూల్స్ ఉన్నాయి కదా! మీకు ఆ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైతే సీట్స్ వస్తున్నాయో, ఎవరైతే ర్యాంకులు వచ్చినాయో ఒకసారి కనుక్కున్న స్కూల్ బాగుంటే జాయిన్ అయిపోవచ్చు అక్కడ సీట్ వస్తే. అలాగే నేను కనుక్కున్నట్టే మీరు కనుక్కొని అక్కడ జాయిన్ చేయించుకోండి. మీరు నాకు ఇంత ర్యాంక్ వచ్చి అంత ర్యాంక్ వచ్చి ర్యాంకుల గురించి వదిలేసేయండి. మీకు ఎంత ర్యాంక్ వచ్చినా కానీ ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి. ఫస్ట్ కౌన్సిలింగ్లో సీట్ రాకపోతే సెకండ్ కౌన్సిలింగ్లో మీరు పార్టిసిపేట్ చేయొచ్చు, ఖచ్చితంగా సీట్ వచ్చిద్ది. ఫస్ట్ కౌన్సిలింగ్ సీటు వచ్చి వెళ్ళకపోతే సెకండ్ కౌన్సిలింగ్లో మీరు అర్హత పొందలేరు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకెవరికైతే డౌట్స్ అయితే ఉన్నాయో వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఛానల్ నేమ్ మార్చాను, నేమ్ వచ్చేసి Think widely. అలాగే ఆ లోగో కూడా మార్చాను. అయినా కానీ నన్ను సపోర్ట్ చేస్తున్నారు. ఇక మీద మీకు Shrestha వచ్చిన ప్రతి కౌన్సిలింగ్, సెకండ్ కౌన్సిలింగ్ నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీకు ఏ డౌట్ వచ్చినా కానీ కామెంట్ చేయండి. అలాగే మనం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.